అండి, అందరూ బాగున్నారా? మీ కొరకు ప్రతి ఒక్క ప్రార్థన చేయబడుతుంది. గర్భఫలం విషయంలో, అనారోగ్య విషయంలో, అప్పుల విషయంలో, కుటుంబ సమాధాన విషయంలో, వ్యసనాల పాలన ఇంటి విడుదల పొందుకునే విషయంలో ప్రతి ఒక్కరి గురించి ప్రత్యేక ప్రార్థన చేయబడుతున్నాయండి. ఈ దిన వాగ్దానం చూద్దాం. కీర్తనల గ్రంథము 18వ అధ్యాయము 19వ వచనము. విశాలమైన స్థలమునకు ఆయన నన్ను తోడుకొని వచ్చును, నేను ఆయనకు ఇష్టుడను గనుక ఆయన నన్ను తప్పించును. ఇది వాగ్దానం ప్రతి ఒక్క బిడ్డ పట్ల నెరవేర్చబడును గాక. ఆమేన్. ఈ రోజున ఆయన నిన్ను విశాలమైన స్థలమునకు తీసుకొని వచ్చాడు. నువ్వు ఆయనకి బహు ఇష్టడివి, నువ్వు ఆయనకి చాలా ఇష్టమైన వ్యక్తివి. అందుకని నిన్ను ఏ శ్రమల గుండా వెళ్తున్నావో ఆ శ్రమల నుంచి నా దేవుడు నిన్ను తప్పిస్తానంటున్నాడు. అనేక మంది నేను ఏ తప్పు చేయకపోయినా నా మీద నిందలు వేస్తున్నారు అని బాధపడుతున్నావా? ఆ నిందల నుంచి కూడా నా దేవుడు నిన్ను తప్పిస్తాడు. అవమానాల నుంచి కూడా నా దేవుడు నిన్ను తప్పిస్తాడు. మేము నీతిగానే బ్రతుకుతున్నాం, అయినా మా మీద అనేక చాతబడి ప్రభావం వేస్తున్నారు, మేము ఏం చేయలేదు వాళ్ళని అని బాధపడుతున్నావు ఈ రోజున. వాటి నుండి కూడా నా దేవుడు తప్పించే దేవుడు తెలుసా నీకు? నువ్వు చాలా ఇష్టము సహోదరి, నువ్వంటే ఆయనకు చాలా ఇష్టం. సహోదరుడా, నువ్వంటే ఆయనకు చాలా ఇష్టము. అందుకని నువ్వు ఏ శ్రమల్లో ఉన్నా కానీ చూసి నవ్వుకునే దేవుడు కాదండి. ఆ శ్రమల నుంచి నిన్ను తప్పించాలనుకుంటున్నాడు. ఆ శ్రమల నుంచి నిన్ను విడిపించాలనుకుంటున్నాడు. బాధపడమాకు. ఎంతకాలం నాకు ఈ శ్రమలు, ఎంతకాలం నేను ఉపవాసాలు ఉండాలి, ఎంతకాలం నేను ప్రార్థన చేయాలి అని అనుకుంటున్నావా? ఒక్క చిన్న ప్రార్థన చాలు నీ జీవితం కట్టబడటానికి. ఆయన శ్రమల నుంచి నిన్ను తప్పించి, నిన్ను విడిపించి ఉన్నతమైన స్థానంలో నిలబెట్టాలనుకుంటున్నాడు. ధైర్యము కలిగి ప్రార్థించు, బాధపడమాకు, దిగులు చెందమాకు, ధైర్యంతో ప్రార్థించు, ఆయన నిన్ను తప్పిస్తాడు. ప్రార్థన చేసుకుందామా? మహాపరిశుద్ధుడైన ప్రేమగల తండ్రి, ఇటు వాగ్దానం ద్వారా ఎంతగానో మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచిన దేవుడు ప్రభువా, ఇటు వాగ్దానమునైనా ప్రతి ఒక్క బిడ్డ పట్ల స్థిరపరచబడును గాక. ఆమేన్.